So hello friends, welcome to our YouTube channel Warangal Boy Sai Moto Vlogs. Welcome to new vlog. మన భాషలో కొత్త ముచ్చట. వెనకాల వాడు బ్యాగ్ వేసుకున్నాడు, వాడు వరంగల్ వెళ్ళిపోతున్నాడు. అంటే వాడిని యాక్చువల్లీ రోడ్ అవుతుంది షూట్ చేద్దామని చెప్పి వచ్చిన, వాడు నేను ఇంటికి పోతా నాకు పని ఉన్నదంటే ఇక వాడిని ఉప్పల్ల అంటే ఉప్పల్ వరకు పోవాలి వాడు మెట్రోలా. కాకపోతే సరే బేగంపేట వరకు లిఫ్ట్ ఇచ్చిన వాడికి, బేగంపేట నుంచి ఇప్పుడు వాడు మెట్రోలో వెళ్ళిపోతాడు. సో మనం వాడిని సెండ్ ఆఫ్ ఇచ్చి తర్వాత మన బ్లాగ్ని కంటిన్యూ చేసుకుందాం. ఓకేనా? బాయ్
బాయ్ రా,
బాయ్ ఫ్రెండ్స్.
Bye bye bye.
మళ్ళీ
మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత కలుస్తాం.
మళ్ళీ నెక్స్ట్ వీక్లో నెక్స్ట్ వ్లాగ్ వీడు ఎప్పుడు కలుస్తాడో తెలియదు, చూద్దాం.
వస్తా, బాయ్.
వెరీ సూన్ మీ నెక్స్ట్ వ్లాగ్లో వీడిని కనిపించడానికి ట్రై చేద్దాం.
Surprise surprise.
Surprise అట ఏమో చెప్పలేం. వీడు నేను పోయి వరంగల్ కలుస్తాను, వాడే హైదరాబాద్కి వస్తాడు అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూద్దాం. వాడు చక్రిగాడు అయితే మెట్రో ఎక్కేసిండు. ఇప్పుడు మనం రోడ్ హౌస్లోకి వెళ్ళి కొత్త స్టాక్ ఎట్లుంది ఏంది సో కంప్లీట్ ఒక డీటెయిల్గా బ్లాగ్ చేద్దాం రండి. సో ఫస్ట్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి. నమస్తే మా, ఎరా బాగున్నా? ఏం సంగతి?
ఏం లేదు, మంచిగా ఉన్నా.
అదే అంటారు,
పెద్దోడు అయిపోయినాడు, అసలు దొరకట్లే అన్న.
చాలా పెద్ద.
పెద్ద ఫ్యాన్ అన్న, ఒక్క మెసేజ్ అన్న, అన్న ఒక్క కాల్ అన్న అంటే ఎవర్రా నువ్వు అంటున్నా.
అంతేనా?
సో ఫైనలీ అంటే ఒక అప్పుడు ఒక త్రీ మంత్సా త్రీ మంత్స్ బ్యాక్ ఎట్లుండే లొకేషను స్టోర్ అసలు, త్రీ మంత్స్ తర్వాత ఇంకొక గ్రాండ్ లుక్ వచ్చింది ఇప్పుడైతే నిజంగా సూపర్.
త్రీ
అంటే ఫస్ట్ అప్పుడు టూ మంత్స్ బ్యాక్ ఒకసారి నార్మల్గా విజిట్ చేసిన, అప్పుడు రెనోవేషన్ నడుస్తుంది, ఇంటీరియర్ డిజైనింగ్ ఇవన్నీ చేంజ్ చేసిళ్ళు. మీరు అంటే పాత వాళ్ళకి తెలుసు, కొత్త వాళ్ళకి తెలియదు జనరల్గా. కానీ ఇదైతే the best చేయించిళ్ళు. ఉన్న ప్లేస్లా మంచి ఇంటీరియరు ఇట్లా చూడండి ఎంత మంచిగా డిజైన్ చేసిల్లో. ఇది
మొత్తం నాకే క్రెడిట్.
మొత్తానికి మావాడికి క్రెడిట్ అంతా దగ్గర ఉండి చేయించుకున్నాడు, ఎట్లా కావాలంటే అట్లా. మా Anirudh bro Own customise.
Customize, own customize.
ఇంకోడు ఉన్నాడు వాడు గాలిగాడు, వాడి వాడు ఇవాళ రాలి డుమ్మా కొట్టిండు.
రాలేడు ఇంకా.
ఓనర్లు ఇద్దరు ఉన్నారు, ఓనర్లు ఒక్కడే చూసుకుంటాడు, వాడు గాలి తిరుగులు తిరుగుతాడు. నువ్వు ఏడున్నా ఈ వీడియో చూస్తున్నావు కింద కమెంట్ పెట్టు, నువ్వు పని చేయకుండా ఎన్నో స్కూల్ ఎగ్గొట్టి బయట ఎన్నో తిరుగుతాను. సో First main road house store అనేది ఎట్లుంది, ఏమేమి స్టాక్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి వీళ్ళ దగ్గర, the best price ఏమేమి ఉన్నాయి, గేర్ సంబంధించిన లైట్స్ కానీ ఏమేమి ఉన్నాయి అన్ని ఇప్పుడు కంప్లీట్ డీటెయిల్స్గా తెలుసు తెలుసుకుందాం. సో ఫస్ట్ హెల్మెట్ సెక్టర్ పోదాం. ఫస్ట్ మెయిన్ ఎవరైనా ఒక బండి తీసుకున్నా నార్మల్ ఒక టూ హండ్రెడ్ ఏసీసీ అయినా సూపర్ బైక్స్ వరకు ఫస్ట్ చూసేది హెల్మెట్. సో ఫస్ట్ మన హెల్మెట్ కలెక్షన్ పోదాం మామ. ఫస్ట్ మన హెల్మెట్ కలెక్షన్ చెప్పు మామ, స్టార్టింగ్ నుంచి the best price వరకు మామ.
స్టార్టింగ్ అయితే ma'am eight hundred and ninety rupees నుంచి మన దగ్గర స్టార్టింగ్ బేసిక్ హెల్మెట్, అది కూడా హాఫ్ హెల్మెట్ వస్తుంది మనకి.
ఓకే
మంచి ఒక కొంచెం ఒక టూ హండ్రెడ్ సీసీ బైక్ ఉంది, Pulsar two twenty N S R one five M T fifteen, కొంచెం మిడ్ రేంజ్ బడ్జెట్లో తీసుకుంటా అంటే ఒక టూ థౌసండ్ రేంజ్లో మనకి స్టడ్స్, థండర్, డ్రిఫ్టర్ ఈ helmets అయితే ఉన్నాయి.
okay ఓకే
సో ఇందులో మనకి ఇంకా ఆఫ్ రోడ్ హెల్మెట్స్ కూడా ఉంటాయి.
డన్.
ఇవి వచ్చేసి ఆఫ్ రోడ్ హెల్మెట్స్, ఇది కూడా బడ్జెట్లో వస్తుంది two thousand one hundred.
ఓకే
And ఇంకా మాడ్యులర్ హెల్మెట్స్ కూడా ఉంటాయి మన దగ్గర. ఇది హాఫ్ కమ్ ఫుల్ రెండు యూజ్ చేయొచ్చు, కలిసి పడేయచ్చు.
ఓకే. సో ఇది బేసిక్. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్ చేద్దాము, నాకు అంత అమౌంట్ లేదండి, చిన్న చిన్న బ్రాండ్తో వెళ్ళిపోదామంటే ఇది బేసిక్.
ఎండాకాలంలో ఇట్లా చల్లగా ఉండడానికి ఇట్లా డబల్ వైజర్లు కూడా వస్తాయి, మంచిగా కూలింగ్ గ్లాస్ వస్తాయి, ఎంజాయ్ చేసుకోవాలి,
<laughs> చల్ల చల్లగా ఉంటుంది, మొత్తం ఫ్యాన్ పెట్టినట్టు వస్తుంది అన్నమాట.
చల్లగా ఉంటుంది.
సో ఇది స్టడ్స్, కింద వేగా
పైగా స్టడ్స్ స్టీల్ కూడా ఉంటుంది.
స్టీల్ బర్డ్, మెయిన్ బేసిక్ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకా ప్రీమియం పోదామా, తర్వాత half helmets for ladies.
హాఫ్ హెల్మెట్ చూపెట్టావా? Ladies మళ్ళీ ఫీల్ అవుతారు వాళ్ళ కోసం.
Ladies ladies కోసం ఇది మెయిన్ మెయిన్ పింక్ మీకు కనబడుతుంది కదా.
ఇవన్నీ లేడీస్
ఫస్ట్ లేడీస్ ఎవరైనా వస్తే పింక్ హెల్మెట్ అని అడుగుతారు. యాక్చువల్లీ నేను టీ షర్ట్ కూడా ఇలా పింక్ టీ షర్ట్ వేసుకున్నా, పింక్ బాయ్, Lover boy.
అట్లానే కాదు, నువ్వు కూడా అనుకో. So ladies అని కాదు, జెంట్స్ కూడా యూజ్ చేయొచ్చు. మాక్సిమం లేడీస్ అనేది ఎక్కువ హాఫ్ హెల్మెట్ యూజ్ చేస్తారు కాబట్టి వాళ్ళకు కూడా మంచి different colour, different combination, purple కలర్లో, మింట్ కలర్స్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే మన దగ్గర ఉంటాయి.
వాళ్ళకు అది కంఫర్ట్ కూడా హాఫ్ హెల్మెటే మామ.
సో వాళ్ళకి లైట్ వెయిట్ అని అడుగుతారు చాలా మంది. ఇగో ఇదే ఎయిట్ నైంటీ రూపీస్ అని చెప్పినాను కదా. సో ఇదైతే ఐటమ్ మోడల్ వేగాలో ఎయిట్ నైంటీ రూపీస్. ఇది లైట్ వెయిట్, ఇది ఏదో పెట్టుకోవాలన్నట్టు పెట్టుకోవాలి, మామూలుతో బతకనీకే బచాయించనీకే
వెయిట్ కూడా అంతేం లేదు, లైట్ వెయిట్ అంతే అంతే. పోలీస్ వాళ్ళతో ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా హెల్మెట్ ఉంది నామకే వాస్తా అంటే అట్లాంటి హెల్మెట్ లేదు.
అవి పెట్టుకోవాలి.
మనకి సేఫ్టీ పరంగా అంటే సేఫ్టీ వైజ్ కూడా ఉన్నాయి, అది కొంచెం వెయిట్ ఉంటుంది, అది కూడా ఆలోచించుకోండి. సో ఇప్పుడు next premium helmets, the best, ఇంకా బ్రాండెడ్, వాటిని మించిన బ్రాండ్ ఇప్పుడు ఏమేమి ఉన్నాయో చూద్దాం.
సో ఇవి వచ్చేసి అన్నీ E C dot I S I triple certification helmets ఇవన్నీ. సో ఇందులో ఏంటంటే మనకి ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ నుంచి డిఓటి సర్టిఫికేషన్ హెల్మెట్స్ అయితే మన దగ్గర ఉంటాయి. లైక్ ఎట్లా అంటే ఇది వచ్చేసి ఎస్ఎంకే స్టెల్లర్ మోడల్. సో ఇది వచ్చేసి dot E C I S I triple certified. మీకు ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ బడ్జెట్లో ఈ సర్టిఫికేషన్ తోటి అయితే మీకు స్టార్ట్ అవుతుంది బేసిక్ హెల్మెట్స్. ఇందులో మీకు యాంటీ ఫాగ్ కూడా వస్తుంది, లోపల ఫాగ్ షీట్ ఉంటుంది, పిన్ లాక్ ఉంటుంది, and full pads removable washable వస్తుంది మీకు ఇందులో అయితే. ఇది ఒకటి ఫోర్ థౌసండ్ త్రీ హండ్రెడ్ రేంజ్లో స్టార్టింగ్ ప్రీమియం హెల్మెట్స్లో.
సో స్టార్టింగ్ నుంచి ఈ ప్రీమియం హెల్మెట్స్ ఏదైతే ఉందో ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ నుంచి ఇంకా స్టార్ట్, ఫోర్ థౌజండ్ త్రీ నుంచి ట్వంటీ థౌజండ్ వన్ ల్యాక్ వరకు ఉంటాయి.
సో
సో మన బడ్జెట్ని బట్టి మనం పోవాలంతే.
తెప్పియచ్చు. సో ఇది ఇగ్నైట్ సిరీస్, ఇది కొంచెం ఈ మధ్య బాగా ట్రెండింగ్ అవుతుంది.
నా మంచి ప్యాటర్న్,
మంచిగా డే అండ్ నైట్ గ్లాస్, ఇది గ్రాఫిక్స్ కూడా చాలా బాగుంది ఇందులో. అండ్ డబల్ వైజర్ ఆపరేటింగ్ ఇక్కడ ఉంటుంది.
సన్ గ్లాస్,
కూలింగ్ గ్లాస్ ఇందాక మన చల్లగా ఉంటుంది.
చల్లగా ఉంటుంది ఎండలో, ఎండకు ఇప్పుడు మెయిన్ సమ్మర్ కాబట్టి ఇట్లాంటి వైజర్లు ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు మనది కూడా అదే, నా హెల్మెట్ ఇగో ఇదే.
సో ఇంకా వచ్చేసి మన దగ్గర యాక్సోర్ ఉంది, ఎస్ఎంకే, ఎల్ఎస్ టూ, మన దగ్గర ఎంటీ యాక్సెస్ కూడా కూడా ఇవి త్రీ బ్రాండ్స్ అయితే వచ్చేటివి ఉన్నాయి.
ఓకే
సో ఇవైతే హెల్మెట్స్లో అయితే ఇవైతే బ్రాండ్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏమైనా స్పెసిఫిక్గా నాకు ఇదే కావాలి, ఇదే బ్రాండ్ కావాలి, ఇదే మోడల్ కావాలన్నా కూడా తెప్పిస్తాను. కాకపోతే వన్ టూ డేస్ టైం పడుతుంది దాన్ని
అంతే. ఇప్పుడు మనకి కావాల్సిన హెల్మెట్ మీరు మొబైల్లో అంటే ఫోటో ఈ బ్రాండ్లో ఈ మోడల్ కావాలంటే ఉంటే తీసుకోవచ్చు, లేదంటే వాళ్ళ దగ్గర డైరెక్ట్ బెంగళూరు నుంచి వీళ్ళ కాంటాక్ట్స్ ఉన్నాయి, డైరెక్ట్ వన్ టు టూ డేస్లో ఇచ్చేస్తారు, టెన్షన్ లేదు.
తెప్పించి ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను.
అండ్ నెక్స్ట్ హెల్మెట్స్ అయిపోయినాయి.
సో
And next riding gear.
మన దగ్గర వచ్చేసి రైడింగ్ గేర్ కూడా ఉంది ఇప్పుడు, లైక్ ఫుల్ ఫుల్ స్టాక్ ఉంది రైడింగ్ గేర్లో కూడా. డిఎస్జీ ఉంది, రైడా ఉంది, రాయల్ ఎన్ఫీల్డ్, లైక్ ఇంకా మన దగ్గర మంచి మంచి బ్రాండ్స్ కూడా వచ్చేటివి ఉన్నాయి. పెండింగ్ ఉంది కొంచెం వర్క్. సో ఒక మేబీ నెక్స్ట్ మంత్ అట్లయితే ఫుల్ స్టాక్ అయితే వచ్చేస్తుంది.
సో the best ప్రైస్కి అయితే ఇస్తారు, ఇది నిజం చెప్తున్నా. మీరు కళ్ళు మూసుకొని రావచ్చు రోడ్ హౌస్కి, నన్ను నమ్మండి. సో ఫ్యామిలీ ఎవరు వచ్చినా ఒక హోప్తో వస్తారు కదా, ఆ హోప్ని మాత్రం వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని డిసప్పాయింట్ అయితే చేయరు.
రోడ్ హౌస్ అనేది ఒక ఫ్యామిలీ.
ప్రైస్ విషయంగా కానీ the best suggest చేస్తారు. అంటే మీ
మీరు మాత్రము హైదరాబాద్లో ఉంటే మీ ఎవరైతే ఫ్రెండ్స్ లిస్ట్ ఉంటుంది చూసినా ఇన్స్టాగ్రామ్లో, మీ ఫ్రెండ్స్ లిస్ట్ అనే రోడ్ హౌస్ అనేది ఒక ప్రతి ఒక్కరు ఒక ఒక్కరైతే పక్క రోడ్ హౌస్ని ఫాలో అయి ఉంటారు, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
ఫాలో అవుతూ ఉంటారు పక్కా, ఇది మాత్రం ఫ్యాక్ట్. నిజంగా చాలామంది వచ్చి వాళ్ళ పరంగా అంటే వాళ్ళ ఫ్యా అంటే ఎట్లా అంటారు ఛానల్ పరంగా కానీ వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో కానీ చాలామంది తీసుకున్నారు ఇక్కడ
చూడండి ఒకసారి వెళ్ళి ఫ్రెండ్స్ ఎటు నుంచి రోడ్ హౌస్ అనేది ఒక బ్రాండ్ అయితే మనకి ఏడేవైనా వినిపిస్తుంది.
అనిపిస్తుంది. హైదరాబాద్లో రోడ్ హౌస్ అనేది బేగంపేటలో ఎవరు అడిగినా చెప్తారు, అంత మంచిగా డెవలప్ అయింది. అండ్ ఇదంతా వీళ్ళ కష్టమే, ఒట్టిగా కూర్చుంటే రాదు, దీని వెనకాల చాలా కష్టపడరంటే ఈ దీని వెనకాల కష్టం కూడా చెప్పు మామ.
ఫస్ట్ అయితే నేను ఇందులో అదే ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ నేను సేల్స్ మ్యాన్ లాగా ఇదే స్టోర్లో వర్క్ చేయడానికి వచ్చాను. సో నేను వచ్చే ముందే ఫిక్స్ అయిపోయినా, నేను వస్తున్నా వర్క్ చేస్తున్నా అంటే నేను ఏదో మనీ కోసం కాదు, ఎదర్ నేను ఇది ఈ స్టోర్ని తీసుకోవాలి, లేదంటే నేను ఇంకో స్టోర్ పెట్టాలి బయట అన్న.
ఒక ప్యాషన్. ఇంకో పెట్టాలి.
సో అది మెంటల్గా ఫిక్స్ అయిపోయి వచ్చిన. నాకు చిన్నప్పటి నుంచే బైక్స్ అనేది చాలా ఇంట్రెస్ట్. సో అట్లా ఇట్లా కష్టపడి కష్టపడి కష్టం మా ఫ్రెండ్ వాడు ఇంకోటి ఉంటాడు నితీష్ అని చెప్పేసి, వాడు నా కాలేజ్ మేట్, వాడు పరిచయం అయ్యిండు. సో వాడు కూడా ఇట్లానే గాలికి తిరుగుతుండే. అయితే దారా పోయి మన షాప్లో ఉంది ఇట్లా ఇట్లా ఉంది కొంచెం వర్క్ చేసుకుందాం మంచిగా అది అని చెప్పేసి వాడిని కూడా తీసుకున్నాం. సో ఇద్దరం కలిసి ఇక మెల్లమెల్ల చేసుకుంటా చేసుకుంటా వన్ డే ఏంటంటే ఫిక్స్ అయిపోయినా. నేను అన్నకి చెప్పేసిన ముందు ఎవరైతే ప్రీవియస్ ఓనర్ ఉన్నానో ఆయన కూడా మన అన్ననే. సో అన్నకి చెప్పిన, అన్న నేనైతే వెళ్ళిపోదాం అనుకుంటున్నా షాప్లో నుంచి అని చెప్పిన. సో నేను ఫిక్స్ అయిపోయినా వేరే ఏదైనా పెడదామని చెప్పేసి, నాకు శాలరీ సరిపోవట్లేదు. సో అన్ననే చెప్పిండు, మా ఎక్కడనో ఎందుకు నేను ఇదే ఇచ్చేస్తాను అన్న, ఎట్లా అంటే మనకి మంచి రిలేషన్, సో మనకు కూడా అన్న చాలా బ్యాక్ సపోర్ట్ చేసిండు, చాలా హెల్ప్ చేసిండు. సో అన్న సపోర్ట్ నుంచి కూడా మేము మంచిగా ఈ స్టోర్ని అయితే తీసుకున్నాము. ఫైనల్లీ ఒక తీసుకున్న వన్ ఇయర్ గ్యాప్లోనే ఇది ఎక్స్టెండ్ చేసినాము, ఇంకో స్టోర్ కూడా తీసుకున్నాము, ఇంకో గోదాం తీసుకున్నాము.
వెనకాల గోడౌన్.
అందులో మనకి బైక్ది గరాజ్ కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, బైకింగ్ వర్క్స్ కూడా, సూపర్ బైక్స్ అని వింటేజ్ ఓల్డ్ స్కూల్ అన్ని ఏ బైక్ సర్వీస్ అయినా సరే మన అన్ని బైక్ సర్వీస్ అవైలబుల్ ఉంటుంది.
ఎస్,
అది నెక్స్ట్ మంత్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మన దగ్గర పీపీఎఫ్ సెరమిక్ అది కూడా స్టార్ట్ అవుతుంది. సో బేసికల్లీ ఏంటంటే నా నా కాన్సెప్ట్ బైకింగ్ బైకింగ్ ఒక ఒక్కొక్కరికి బండి ఉంది, ప్యాషన్ ఉంది దాని మీద అంటే వన్ బండికి పెట్టుకున్న ప్రతి సామాన్ దొరుకుతుంది, ప్రతి గేర్ దొరుకుతుంది, ప్రతి సర్వీస్ ఉంటుంది మన దగ్గర.
అంతే
ఓవరాల్గా ఎటు అయినా అటు ఇటు పోవడం కంటే అన్నీ ఒకటే దగ్గర సెట్ చేద్దామని చెప్పేసి మన అయితే కాన్సెప్ట్ ఉంది.
అంతే, నీకు కంప్లీట్.
సో అట్లా ఫిక్స్ అయిపోయి ఇట్లా మేము ముందుకు వచ్చేసినాం.
సో నెక్స్ట్ ఇప్పుడు రైడింగ్ గేర్ అయిపోయింది, గ్లౌజెస్ గ్లౌజెస్ సెక్టర్ పోదాం మనం.
సో గ్లవ్స్లో చూసుకోండి డిఎస్జి తివ్రా. మీరు గాయస్ తివ్రా అయితే ఒక్కసారి ట్రై చేయండి, ఒక్కసారి లిటరల్లీ కంఫర్ట్ పెట్టుకొని ఫీల్ కాండి. నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది. నేను గ్లవ్స్ చాలా అంటే చాలా ప్రీమియం సెగ్మెంట్లో మంచి మంచి గ్లవ్స్ చూసిన, బ్రాండ్స్ కాదు చెప్పలేను కానీ చాలా చూసినాను బ్రాండ్స్, నాకు అంత కంఫర్ట్ ఏ బ్రాండ్లో అనిపించలేదు. తివ్రా అయితే లిటరల్లీ లైక్ క్రేజీ ఉంది. అండ్ హ్యాండ్ స్లీవ్స్ బలక్లాస్ అయితే లైక్ ఎయిర్ కూలింగ్ వస్తుంది లోపల. నాకు నార్మల్ డ్రైవ్ చేసేటప్పుడు లోపల కూల్ ఫీల్ అవుతుంది.
అవును, ఆహా,
సో గ్లవ్స్ అన్నీ కూడా
ట్రై చేయాలి. నేను కూడా ఇంతవరకు తీసుకోలేదు, ఇది ఒకసారి ట్రై చేస్తా. నేను కూడా నా బ్రాండ్ అంటే నేను ఏదో నార్మల్గా తీసుకుంటున్నాను కానీ ఇది ఒకసారి ట్రై చేస్తే అంటే క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంది, ఇట్లా సాఫ్ట్గా ఉంది.
ఒక్కసారి ట్రై చేయండి, సాఫ్ట్ కంఫర్ట్ ఉంటుంది, ఫ్లెక్సిబుల్ ఉంటుంది.
ఇది బాగా నచ్చింది. సో మోస్ట్లీ ఇది నచ్చితే ఇప్పుడే తీసుకొని నెక్స్ట్ రైడ్ కూడా దీన్ని తీసుకొని పోదాం.
సో ఇవైతే చాలా లిమిటెడ్ ఉంటాయి ఈ బ్యాగ్స్ అనేవి, టర్టల్ బ్యాగ్స్ యాక్చువల్లీ ఇవి. ఇది చాలా రేర్, అంటే అందరు పెట్టారు, మన దగ్గర కొంచెం డిఫరెంట్ ఉండాలని చెప్పేసి ఇట్లా ఇట్లా పెట్టుకుని ఉన్నాం. మేము కూడా రెగ్యులర్ ఇదే బ్యాగ్ యూజ్ చేస్తాం నార్మల్గా.
మంచి బ్రాండెడ్,
నీకు ఏంటంటే కింద పడినా కూడా దెబ్బ తాకదు, ఎవరికో కాదు మా నితీశానికి కింద పడ్డాడు, కింద పడితే మంచిది ఒక్కటి ఉండడం వల్ల వానికి ఏం కాదు, నిజంగా చెప్తున్నా.
దెబ్బ తాకదు అసలు. <laughs> అవునా, సో ఇది కూడా అంటే రెండు పరంగా, ఇటు సేఫ్టీ పరంగా అటు మనకు ఏమన్నా లగేజ్ పరంగా కూడా అన్నిటికీ యూజ్ అవుతుంది.
ఇది ఒకటి. సో మన దగ్గర
So next tank bag.
ఇది వచ్చేసి ట్యాంక్ బ్యాగ్ ఇది. సో ఇందులో ఎక్స్టెండర్ ఉంది, మీకు వాటర్ ప్రూఫ్ ఉంటుంది, మీకు యాక్సెసరీస్ డాక్యుమెంట్స్ ఏమైనా పెట్టుకోవాలన్నా కూడా అది కూడా యూజ్ చేయొచ్చు.
సో బ్రాండ్ వచ్చేసి రైడా ఉంది.
రైడ్ అది ఉంది,
ఇంకా మీకు అంటే ఈ దాని నుంచి కావాలి, ఈ కంపెనీ నుంచి కావాలన్నా వీళ్ళు తెప్పిస్తారు, దాని టెన్షన్ లేదు.
తెప్పించి ఇచ్చేస్తాను.
So next going to shoes.
Boots కూడా ఉన్నాయి మన దగ్గర, రైడింగ్ బూట్స్. సాయి రాజ్ బ్రో దగ్గర ఇది ఒక్కటి పెండింగ్ ఉంది, నాకు తెలిసి అన్ని ఉన్నాయి అనుకుంటా.
లేలే ఉంది, ఒరాజా ఉంది.
ఒరాజా ఉంది కదా.
ఎస్, కాకపోతే ఫుల్ లేదు మనది, ఆఫ్.
సో మన రైడా ఒక్కసారి పెట్టుకొని చూడు, సెట్ అంటే సెట్ ఉంది.
ట్రై చేయాలి. అంటే ఎప్పటి నుంచో నేను కూడా రైడింగ్ గేర్ అనేది అప్డేట్ చేద్దాం అనుకుంటున్నా. సో వెరీ సూన్ మనం కూడా కొత్త రైడింగ్ గేర్ ప్లాన్ చేస్తున్నాం. కొత్త రైడ్కి పోయినప్పుడు, ఇప్పుడే కాదు పెద్ద రైడ్కి పోయినప్పుడు
బాయ్ మంచి రైడ్ ప్లాన్ చేస్తుండు, అందరు అప్డేట్లో ఉండండి.
<laughs>
మంచి సీక్రెట్ ఒక మంచి ప్లేస్ అయితే నాకు చెప్పిండు, వెయిట్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది.
అది ముందు ముందు తర్వాత రివీల్ చేద్దాం.
సో ఫైనలీ మన దగ్గర ఎగ్జాస్ట్ అవుతున్నాయి అండ్ ఫ్లాష్ ఎక్స్. మన చాలామంది దొంగలు ఎక్కువైపోతున్నారు ఈ మధ్య, బండ్లు వెళ్ళిపోతున్నాయి, తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఇది వచ్చేసి డిస్క్ లాక్ విత్ అలారం వస్తుంది, విత్ అలారం సౌండ్ కూడా వస్తుంది ఇందులో. సో ఈ ప్రోడక్ట్ కూడా మన దగ్గర ఉంది. అండ్ నీకు మన దగ్గర lever guards, different different key chains. ఇప్పుడు కార్కు ఉంటుంది కదా నార్మల్ కీ, ఇట్లా
సేమ్ మన benelli టైప్
బటన్ ప్రైజెస్ అయిపోతుంది. సో మీకు కావాలంటే మీరు కూడా వచ్చేసి రోడ్ హౌస్ రైడర్స్.
ఇట్లా కూడా ఉన్నాయి, ప్లాన్ చేయండి. టెక్నాలజీ అంతా డెవలప్ అయింది.
ఇంకా మీరు రైడ్స్ పోయేటప్పుడు మీ హెల్మెట్లో మీకు కాల్స్ మాట్లాడేటప్పుడు ఇబ్బంది అవుతుంటుంది కదా, సో దాని గురించి మన దగ్గర హెల్మెట్ లోపల బ్లూటూత్ ఇన్స్టాల్ కూడా చేయవచ్చు.
ఎస్, అంటే ఇప్పుడు సెనాలు పారాని ఇవంతా హై రేంజ్, మన తక్కువ బడ్జెట్లో ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో బ్లూటూత్ కావాలి బెస్ట్ అంటే the బెస్ట్ జేబీ రేసింగ్ ఏమో.
అంత బడ్జెట్ లేదు నా దగ్గర, తక్కువ బడ్జెట్లో ఉందంటే వచ్చేసేయండి. జీబీ రేసింగ్ ఉంది,
జేబీ రేసింగ్ మంచిగా ఉంటుంది. ఇది ఆల్రెడీ నా ఫ్రెండ్ వాడుతున్నాడు అండ్ వాని పరంగా చెప్తున్నా, చాలా మంచిగా ఉంది. Six six to eight hours వస్తుంది మేము.
ఈజీ వస్తుంది. నేను నేను పర్సనల్గా యూజ్ చేస్తున్నా. నేను ఇంటికి పోతా, ఈ నుంచి ఎల్బీనగర్ నాది twenty kilometres. So up and down నాకు డైలీ యూజ్ చేసినా కూడా వన్ వీక్ అయితే నాకు వస్తుంది ఈజీగా.
ఇది వన్ టైం ఛార్జ్ పెడితే మనకి లోకల్లో వన్ వీక్ వస్తుంది.
వన్ వీక్
లాంగ్ వెళ్ళిపోతే నీకు కంటిన్యూస్గా ఎయిట్ అవర్స్ ఈజీగా వస్తుంది.
కంటిన్యూ అయితే ఎయిట్ అవర్స్ అయితే ఈజీ వస్తుంది.
కానీ చాలా వర్త్. అండ్ ఇంకోటి ఏంటంటే క్వాలిటీ కూడా మస్తు వస్తుంది. మా ఫ్రెండ్ ఆల్రెడీ యూజ్ చేస్తారంటే నేను లాస్ట్ టైం పోయినప్పుడు చెప్పినా కదా మా ఫ్రెండ్కి బెంగళూరు నుంచి తీసుకొచ్చిన అని, అది ఇదే సేమ్ కంపెనీ వేయించిన.
క్వాలిటీ అయితే రోల్ అవుతుంది.
అందులో నేను దగ్గరుండి ఆ స్పీకర్స్ ఇవన్నీ బ్లూటూత్ సెనా ఇవన్నీ దగ్గరుండి సెటప్ చేయించిన, బాగుంది. సో నెక్స్ట్
సో మనం రైడ్లోకి పోయేటప్పుడు సేఫ్టీ కూడా చాలా important guys.
safety must and should guys.
So ఇట్లా చిన్న చిన్న ఇట్లా వెనకాల హెల్మెట్ లోపల, sorry వెనకాల హెల్మెట్ వెనకాల ఈ లైట్స్ అయితే పెట్టుకోండి, మీకు మంచిగా ఏమంటారు రిఫ్లెక్ట్ వెనకాల వచ్చే వెహికల్స్కి కనిపిస్తుంది, ఒక కాషన్ టైప్ ఉంటుంది.
Danger lights రిఫ్లెక్ట్ అవుతూ ఉంటారు. అంటే వెనకాల కూడా
సో హెల్మెట్ వెనకాల వస్తే ఇది కూడా యూజ్ చేయండి.
ఈ వెనకాల వెల్క్రోప్ ఉంటుందా ఏదో సంథింగ్ స్టిక్కర్, ఆ స్టిక్కర్ తీసేసి వెనకాల పెట్టేయడమే అంతే.
వెల్క్రో వస్తుంది, వెల్క్రో వస్తుంది దీనికి, ఏ హెల్మెట్ కానీ ఇన్స్టాల్ అయిపోతుంది.
ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్.
సో ఇంకా మన దగ్గర ప్రోడీస్ కూడా ఉంది.
ఇది ఇది మెయిన్ వీల్ కవర్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది.
వీల్ కవర్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది
వీల్స్ అన్నిటికీ బ్లాక్ కలర్ ఇవి వేస్తారు చూడు, బాగుంది. అంటే బండి లుక్కే మారిపోతుంది ఇవి వేసడం వల్ల. మా వాడిని ఉండే వాడు వస్తే వాని బండి చూపిద్దాం అనుకున్నా, వాడి బండికి వేసిండు ఎన్ఎస్కి, ఎంఎస్ కాదు సారీ ఎంటీ కదా అది, నితీష్
ఓకే, ఎవరిది? ఎంటీ ఎంటీ
అవును, ఎంటీ ఫిఫ్టీ.
ఎంటీ ఫిఫ్టీన్కి అది వేసిండు ఈ బ్లాక్ కలర్ ఇవి, super. So next going to chain lubes.
మన దగ్గర అయితే వచ్చేసి చైన్ లూప్స్ ఉన్నాయి, చైన్ క్లీనర్స్, రీషైనర్స్, మన మొబైల్ హోల్డర్స్, మన మన anti vibration mobile holders. And కొంతమందికి ఐఫోన్ అవి ఉంటాయి కదా, వేరే మొబైల్ హోల్డర్స్ పెడితే మీకు వైబ్రేట్ అయ్యి నీకు సెన్సార్స్ అనేది ఖరాబ్ అయిపోతుంది,
అవును, సెన్సార్ ఖరాబ్ అయ్యి మొబైల్ హ్యాంగ్ అవ్వడం, లేకపోతే కెమెరా క్లారిటీ వెళ్ళిపోవడము.
ఖరాబ్ అవన్నీ ఉంటాయి. సో ఇది వచ్చేసి యాంటీ వైబ్రేషన్ ఒక మొబైల్ హోల్డర్ అయితే మన దగ్గర ఉంది, చాలా బాగుంది ఇది కూడా.
ఓకేనా?
రివ్యూస్ ఉంది, లివర్ గార్డ్స్ ఉంటాయి. అండ్ చాలా మందికి ఒక ఇబ్బంది ఉంటుంది ఏంటంటే ఎంటీ ఫిఫ్టీన్ ఇప్పుడు వచ్చే అన్ని వెహికల్స్కి సైడ్కి స్టాండ్ అయితే ఇస్తలేరు ఎవరు. సో ఇది వచ్చేసి మనకి ప్యాడాక్ స్టాండ్ టైప్ ఉంటుంది, కాకపోతే చిన్న చిన్న సైజులో సైడ్ నుంచి పెట్టి ఇట్లా ఫ్లిప్ చేసినారంటే మీకు chain lube and chain lubrication cleaning అన్నీ ఈజీ అయిపోతుంది.
ఎస్, ఎవరైతే సైడ్ స్టాండ్ రావనుకున్నారో చిన్న చిన్న కొన్ని సెగ్మెంట్స్ బండ్లు ఉంటాయి కదా, వాటికైతే ఈ గ్యాడ్జెట్ పక్కా యూజ్ అవుతుంది చైన్ లూప్ చేయడానికి.
సో మన దగ్గర లివర్ గార్డ్స్ కూడా ఉన్నాయి అండ్ ఇంటర్కామ్స్ కూడా ఉన్నాయి, పరాని సి థర్టీ కూడా ఉంది, సెనా సారీ సెనా అంటున్నా, C thirty
లివర్ గార్డ్స్ C thirty ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది, సి థర్టీ కొంచెం బడ్జెట్లో.
blue armour C thirty. ఇంకేం కావాలా బ్రో నీకు చెప్పు,
సో నెక్స్ట్ ఆల్మోస్ట్ అన్ని చూసేసినాం అనుకుంటా.
నీకేం కావాలి చెప్పు, ఇంకా మీ వ్యూవర్స్కి ఏం కావాలి చెప్పు.
ఇంకేం కావాలి? ఈ రైడింగ్ రైడింగ్ సంపాదించింది ఇంతకు మించి మాకు ఇంకేం కావాలి, చాలు.
అంతే అంటావా?
మెయిన్ ఇవే, riding gear, helmet, complete setup, ఇంతకు మించి మాకేం కావాలి చెప్పండి.
అచ్చా, okay,
కాకపోతే సో నెక్స్ట్ మన స్టోర్ అడ్రస్ అందరు తెలిసిందే, మళ్ళీ మళ్ళీ చెప్పాలి అంతే.
అంతే అంటావా? స్టోర్ అడ్రస్ అందరికీ తెలిసిందే, మా గూగుల్లో పోయి కొట్టినా మనం వచ్చేస్తుంది. రిపీట్ ఏదంటే మనం వచ్చేసి address Begumpet Rasoolpura, pillar number C one two nine two, opposite to Homeo Care International. ఇక్కడ వచ్చి ఒక్కసారి డిస్క్రిప్షన్లో అయితే మీకు నెంబర్ డీటెయిల్స్ అన్ని ఇచ్చేస్తాం, ఒక్కసారి కాల్ చేయండి, క్లియర్ అడ్రస్ చెప్పేస్తాను
ఎస్, అండ్ ఇంకోటి మీరు ఏమైనా ప్లాన్ చేసుకుంటే ఒకసారి ముందే కాల్ చేయండి, ఈ మోడల్ ఉందా అని అడగండి. ఓకే ఉన్నాయని చెప్తే రండి. ఎందుకంటే మీరు అంత దూరం నుంచి ఏదో ఇమా అంటే ఇమాజినేషన్ పెట్టుకొని వచ్చేసి ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వచ్చినాక తెర మీరు అనుకున్న మోడల్ లేకపోతే మళ్ళీ ఇంత దూరం నుంచి వెళ్ళిపోవాలంటే మీకు కూడా డిసప్పాయింట్ అవుతారు.
నేను. నాకు ఒక్కసారి కాల్ చేయండి, మెసేజ్ చేయండి, ఫోటో పెట్టండి అన్న నాకు అంటే మీకు ఇదే రిక్వైర్మెంట్ ఉంది, నాకు ఇదే కావాలనుకుని ఉంటారు కదా, ఉంటే ఓకే, బై ఛాన్స్ లేకపోతే నేను తెప్పించి మీకు ఇచ్చేస్తాను.
ఎస్, అది. అండ్ ఇంకా అర్థం కాకపోతే మ్యాప్లో రోడ్ హౌస్ అని కొట్టండి, కరెక్ట్ లొకేషన్ వస్తుంది, వాళ్ళే తీసుకొస్తారు. స్టార్ట్ అని కొట్టేస్తే డైరెక్ట్ షాప్ ముందు ఆపుతుంది. ఇంతకు మించి లొకేషన్ ఎవరు పెట్టలేరు.
అచ్చా, అలా రివ్యూస్ కూడా చూసుకోండి, అన్నీ చూసి చదివి జెన్యున్ అనిపిస్తేనే రండి.
రివ్యూస్ చూసుకోండి, జెన్యున్ ఉంటేనే రండి. ఏదో ఇదైతే. అండ్ ఇంకోటి బ్రో, ఇదేదో ప్రమోషన్ ఇస్తున్నాం అనుకుంటారు మామ, నాకు ఈ ప్రమోషన్ అయితే అస్సలు కాదు, అండ్ పెయిడ్ ప్రమోషన్ అయితే అస్సలు కాదు.
లేదు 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 మనోడే ఏం కాదు, మన మామ చేసిండు
నేను ఎప్పటి నుంచో మనకు ఇది మనకు మీకు ఉన్న సంబంధం అట్లాంటిది. ఎన్ని two years three years two years టూ ఇయర్స్ అయితే అయిపోయింది.
two years అయిపోయింది.
ఆ టూ ఇయర్స్ నుంచి ఉన్న అనుబంధము అట్లా జరిగిపోయింది. సో మోస్ట్లీ రోడ్ హౌస్ నుంచి ఇంకా కొన్ని వీకెండ్ రైడ్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము. రోడ్ హౌస్లో మెసేజ్ చేయండి, తప్పకుండా యాడ్ చేస్తారు.
మెసేజ్ చేయండి,
ఎవరైతే రైడింగ్ ప్యాషన్ ఉందో, అంటే మళ్ళీ చిల్లర చిల్లరగా ఉంటుంది, నీట్గా పోవాలి with riding gear, safety precautions తీసుకొని ఆ వీకెండ్ అంటే రైడ్స్కి ఎవరైతే అలో వస్తున్నారో వాళ్ళతోని ముందుగా మాట్లాడతాం.
నీట్గా పోయా
అంటే ఇట్లుంటుంది, రూల్స్ ఉంటాయి, ఒక పర్టికులర్ రూల్స్ ఉంటాయి, దాని ద్వారా ఓకే అంటూనే క్లబ్లోకి అలౌ చేయడము అండ్ రైడ్కి అలౌ చేయడం జరుగుతుంది. అంతేగాని నేను టాన్ జీన్స్ వేసుకొస్తా, హెల్మెట్ పెట్టుకోను, అవన్నీ స్పెట్స్ పెట్టుకొని నేను వీలీ చేస్తా అవన్నీ చేస్తా అంటే వీకెండ్ వెళ్ళక అసలు రానివ్వం.
అవన్నీ
సో కంప్లీట్ ఒక
బేసికల్లీ ఒక హెల్మెట్ ఉండాలి, జాకెట్ మ్యాండేటరీ, బట్ లేకపోయినా ఓకే, హెల్మెట్ మస్ట్, ఒక Shoes, gloves ఉంటే గ్లౌస్,
Shoes. అది మన సేఫ్టీ పరంగా.
పిలియన్ రైడర్ కూడా మంచి హెల్మెట్ అయితే ఉండాలి కంపల్సరీ.
ఎస్, అంటే వెనకాల ఎవరైనా మన ఫ్రెండ్ కానీ మీ లవర్ కానీ ఇంకెవరైనా వచ్చినా వాళ్ళకి హెల్మెట్ పక్కా.
సో అట్లా
అది. ఇంకా ఇంకేమన్నాయేమో, ఇగో మా మావాడు చూడు, మావాడు అప్పటి నుంచి అద్ద అద్దంలో చూసుకుంటున్నా, వానికి వాడు అద్దంలో చూసుకొని మురిసిపోతుండు మరి.
మా మదన్ తీవ్ర తీవ్ర అని చెప్పిన ఇందాక, ఇగో ఈయన పేరు వీరా, వాడు ఏం ఫీల్ అవుతాడు తెలుసు ఇక్కడ రారా చెడ్డి
అన్న వద్దా మంచిలేను.
ఏ రారా. సో గాయ్స్ సో గాయ్స్ వీడు వచ్చేసి
అరే ఏంది
ఫైవ్ థర్టీ అయితే ఏముంటాడు తెలుసా?
నీ గుండెల్లో గుండెల్లో ఉంటది.
తెలుసు ఎక్కడ ఎక్కడ ఉంటాడు తెలుసా? తెలంగాణకు ట్యాక్స్ కట్టే విషయంలో ముందుంటాడు.
కాదు కాదు అది కాదు, ఫైవ్ థర్టీ అయితే ఏదైనా వెస్లీ కాలేజ్ అని
ఆ, ఇంకొకట కాలేజ్.
అన్నా
కాదా, ఆ కాలేజ్ల దగ్గర అందరికి లిఫ్ట్ ఇస్తుంటాడు మంచివాడే.
అంటే అక్కడ డ్యూటీ పడుతుంది మన స్పెషల్ బ్రాంచ్.
ఆ డ్యూటీ ర్యాపిడో.
అన్న ఏడుకో లేపిస్తున్నారు మీ అందరూ.
మీకు ర్యాపిడో బుక్ చేయాలనుకుంటే స్పెషల్లీ గర్ల్స్ అన్నకి కాల్ చేయండి, మీకు అన్ని హెల్ప్ చేసేస్తాడు.
ఆ. అన్న కాల్ చేయండి.
అన్న కామెంట్ బాక్స్ లో number
Pickup and drop.
Comment box లో అన్న నెంబర్ పెడతా,
అన్న అన్న నెంబర్ పెడతాం.
బట్ పేయబుల్.
అన్న చెడ్డి నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కాకపోతే ఇది ఎక్కడ కొన్నారు మాత్రం నన్ను అడగండి,
సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
అడగకండి.
అది అది చాలా సీక్రెట్, ఫీల్ చేయము.
అట్లా.
Okay So I hope ఈ వీడియో ఎంతగా ఇన్ఫర్మేషన్ అయితే నచ్చింది అనుకుంటున్నా.
Okay done.
ఇంకా మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా వెళ్ళిపోతుండు పాపం. కానీ
నాది కూడా ఛానల్ ఉంది.
అన్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పనా?
చెప్పన్నా?
ఒక్క నిమిషం.
ఛానల్ పేరు చెప్పన్నా?
వీరానా?
అన్న, ఈ ఛానల్ పేరు.
నా ఫోన్ లో అయితే రస్క్ రాజా అని ఉంటది ఫీల్డ్. ఛానల్ ఏముంటది చూపిరా.
The Veera blogs అన్న ఛానల్ పేరు.
కనిపిస్తుందా?
మనది మొత్తం స్ట్రీట్ రేస్ ఉంటది, ప్లస్ కామెడీ ఉంటది.
అంత గిల్లి గిల్లి ఉంటది.
అన్నది అన్నది కూడా పోయి సబ్స్క్రైబ్ చేసుకో.
బురాన్ బురాన్ ఉంటుంది.
అంత బొరాన్ బొరాన్ కంటెంట్ అంతా బొరాన్ బొరాన్ ఉంటుంది.
బాయ్ నెలకు ఒకటైతే దెబ్బ తాకించుకొని షాప్కి వస్తాడు. ఒకళ్ళు గుద్దుతారు, లేకపోతే ఈడనమే గుద్దుతాడు పక్కా.
అది మ్యా అది మాత్రం మ్యాండేటరీ. మనోడన్న పోయి వాడిని గుద్దాలి, లేకపోతే వాడన్న వచ్చి కూడా గుద్దాలి, మొత్తానికి కింద పడాలి బండి.
సేఫ్టీ ముఖ్యం మిగులు.
సో అంటే అంత రైడింగ్ గేర్ వేసుకొని పోతేనే ఇట్లా తిరుగుతున్నాడు కింద పడ్డా కూడా.
అంతే.
మీరు కూడా సేఫ్టీ ముఖ్యం, ఎంత తిరిగినా ఎంత ఎంజాయ్ చేసినా కూడా.
ఇట్లాంటి షార్ట్స్ అయితే తీసుకోకండి, మంచిగా వేసుకొని రండి.
ఇట్లా ఇట్లాంటివి ఓన్లీ వీళ్ళు కొందరే వేసుకుంటారు, professional professional riders వీళ్ళు కాబట్టి ఇట్లాంటివి వేసుకుంటారు.
professional professional
మీరు మాత్రం అస్సలు వేసుకోకండి. కాకపోతే సమ్మర్ కాబట్టి కొంచెం అలో చేయొచ్చులే.
ఎండ జర గాలి తగులుతుంది అని చెప్పి నేనే వేసుకున్నా.
సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, రోడ్ హౌస్ పేజ్ని కూడా ఫాలో చేయండి.
ఇన్స్టాగ్రామ్లో రోడ్ హౌస్ అని ఉంటుంది, తప్పకుండా ఫాలో చేయండి. మీకు.